Jayaprada గారు, వివిధ రాసులలో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అండ్ వాళ్ళు చేయాల్సిన పరిహార మార్గాలు ఏంటి, ఇవన్నీ మనం ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాం కదండి. మరి ఈ వీడియోలో తులారాశి గురించి, తులారాశిలో పుట్టిన వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
తులారాశి అంటే చాలా మంచి రాశి. ఎందుకంటే అది శుక్రుడు ఒక అనుగ్రహం ఉన్న రాశి అనమాట. శుక్రుడు ఆ రాశికి అధిపతి శుక్రుడు. సో అందుకని ఏంటంటే అందంగా, చాలా ఆకర్షణీయంగా, చక్కగా ఉండగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే మాటలు చాలా చక్కగా ఉంటాయి వాళ్ళవి. మాట్లాడే విధానం చాలా బాగుంటుంది. సంస్కారం అని అనుకుంటాం కదా చాలామందికి, బాగా వీళ్ళకి సంస్కారం చాలా బాగుందని, ఆ విషయాలు వీళ్ళు చాలా ముందుంటారు అనమాట ఈ తులారాశిలో పుట్టిన వాళ్ళు.
ఓకే,
సో వీళ్ళ అన్ అందం, చందం, మాట్లాడే విధానం అన్నీ బాగుంటాయి, కాకపోతే చాలా పద్ధతిగా ఉంటారు.
పద్ధతిగా ఉంటారంటారు.
కాకపోతే ఏంటంటే తులారాశిలో ఎన్ని అదృష్టం ఉన్నప్పటికీ కూడా అదొక మాయా రాశిలాగా వీళ్ళు ఇబ్బంది పడడం, మాయ మాయకు మోసపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
మాయారాశి అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తారా? ఎలా ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
అన్ని విషయాల్ని తొందరగా వీళ్ళు నచ్చిన నమ్మడము, తర్వాత ఆ విషయాలు ఎదుటి వాళ్ళు చెప్పేది నిజంగా మన కోసం చెప్పారేమో అనుకుని భ్రమలో పడ్డము, ఇలాంటివి ఎక్కువ జరుగుతుంటాయి నాన్న.
అంటే తొందరగా ఎవరినైనా సరే నమ్మేస్తారు,
నమ్ముతారు. ఎవరినంటే వీళ్ళు నమ్ అలాగనే ప్రతి ఒక్కరు నమ్మరు. కొంతవరకు వీళ్ళకి ఏంటంటే నమ్మకం అనేది బాగా ఇంపార్టెంట్గా వాళ్ళు వీళ్ళు నమ్మచ్చు, వీళ్ళు మంచి వాళ్ళే, వీళ్ళు మంచి వాళ్ళే అనిపిస్తున్నారు అని చెప్పి వీళ్ళకి కావాలని మోసపోతారు అన్నమాట వీళ్ళు. అవి ఈ తులారాశి వాళ్ళకి ఎక్కువ జరుగుతాయి.
ఓకే, అమ్మాయిలకైనా అబ్బాయిలైనా ఇలానే ఉంటారా?
అమ్మాయిలకి అబ్బాయిలు అమ్మాయిలకంటే అట్రాక్షను, లవ్ ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతుంటారు. అబ్బాయిలు ఎక్కువ ఏంటంటే బిజినెస్లో లాసెస్ ఉంటాయి వీళ్ళకి. జాబ్స్ ఇప్పిస్తా అని చెప్పి చాలా మంది చూడండి, డబ్బులు తీసుకొని ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్తారు, ఇవ్వరు.
అవును,
వీళ్ళ చుట్టూ తిరుగుతుంటారు ఆఫీస్ చుట్టూ, డబ్బులు పోతాయి ప్లస్ ఉద్యోగం రాదు. ఇలాంటి విషయాల్లో తులారాశి వాళ్ళు ముందు ఉంటారు. బాగా కష్టపడతారు, మంచి తెలివైన వాళ్ళే. కానీ ఆ టైంకి వాళ్ళు అలా మోసగించడం అనేది ఆటోమేటిక్గా ఎంత ధర్మము, తులా అంటే అది కాటా అంటే ఏంటి, ధర్మంగా ఉంటుందని చెప్పేసి అలా అన్నీ ఉంటాయి విషయాలు ఉన్నప్పటికీ కూడా తులారాశి అనగానే అంటే మాయా రాశుల కింద లెక్కే. తొందరగా మాయలో పడ్డం, మోసపోవడం అని జరుగుతూ ఉంటుంది ఈ రాశి వాళ్ళకి.
ఓకే, రైట్. ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉంటుంది తులారాశి వారిది?
జనరల్గా ఆడపిల్లలకి ఎక్కువ హెల్త్ ఇబ్బందులు ఉంటాయి అన్న. సో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ రావడం కానీ, పిల్లలు ఆలస్యంగా కలగడం కానీ, ఒకవేళ పిల్లలు కలిగిన తర్వాత వీళ్ళకి చాలామందికి P C D problem, P C O problems, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ తులారాశిలో ఉన్న అమ్మాయిలకి ఎక్కువ జరుగుతుంది.
P C O D problems.
ఒకసారి వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం అనేది హెల్త్ ఇష్యూ వస్తే అది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అది ఎక్కువగా ఉంటుంది. అబ్బాయిల విషయం వచ్చినప్పటికి ఏంటంటే వీళ్ళు సెటిల్మెంట్ లేట్గా నడుస్తుంది, సెటిల్ అవ్వలేరు. ఎంతసేపు వాళ్ళు ఎంత చదివినా, ఎంత నాలెడ్జ్ ఉన్నా సరే, ఎందుకు మాకు ఇన్ని ఉన్నా ఎందుకు ఆటంకాలు వస్తున్నాయి అనే దానికి వాళ్ళకి ఆన్సర్ ఉండదు. సో ఆలస్యం, ఆటంకాలు, అడ్డంకాలు ఎప్పుడూ ఉంటాయి వీళ్ళ తులారాశి వాళ్ళకి.
ఓకే. సాధారణంగా కొంతమంది విద్యార్థులు ఉంటారు, వ్యాపార పరంగా చూస్తారు, పెళ్ళిళ్ళ పరంగా చూస్తూ ఉంటారు.
ఎలా ఉండే అవకాశం ఉంటుంది మరి?
వివాహాల విషయంలో కూడా అంతేనండి. చాలా లేట్‌గా అవుతాయి వివాహాలు తులారాశిలో ఉన్న వాళ్ళకి.
అంత తొందరగా అవ్వవు.
తొందరగా వివాహాలు అవ్వవు. చాలా లే ఆలస్య వివాహాలు. ఒకవేళ వివాహాలు అయినా నిలబడడం కష్టం అవుద్ది చాలామందికి. డివోర్స్ తీసుకోవడం కారణం కూడా ఈ తులారాశిలోనే. సో, ఈ రాశిలో ఏది ఏ విషయమైనా సరే వ్యాపారమైనా, ఉద్యోగమైనా, వివాహమైనా ఆటంకాలు, అడ్డంకాలు తన్నుకుంటూ వెళ్తూనే ఉండాలి వీళ్ళు. అవి వస్తూనే ఉంటాయి వీళ్ళకి. సో, వీళ్ళు ఏంటంటే క్రమశిక్షణ ఏంటంటే పూజ పునస్కారం ఎక్కువ చేస్తూ ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు బయటకు వెళ్తే చాలామంది శకునం చూసుకొని బయలుదేరమని చెప్తాం. మిగతా వాళ్ళందరూ చేసినా చెప్పినా వీళ్ళు చేసుకుని వెళ్ళాలి కంపల్సరీగా. సో, ఎదురు మంచి శకునం చూసుకోవడం, మంచి ముహూర్తం చూసుకొని చేయడం, ప్రారంభం చేయడం, అలా చేయడం వల్ల వీళ్ళకి మంచి కలుగు జరుగుతుంది. అలా చేయకుండా ఎలా పడితే అలా బయలుదేరి వెళ్ళిపోయారంటే అక్కడ ఆటంకమే పడుతుంది.
ఓకే. ముఖ్యంగా తులారాశి వాళ్ళు చేయకూడనివి ఏంటి, చేయాల్సినవి ఏంటి?
చేయకూడని పనులు ఏంటంటే జనరల్‌గా ఏంటంటే ఏ విషయమైనా కొంచెం ఆహ్, వీళ్ళు నమ్మకం ఎక్కువ పెట్టేసుకుంటారు ఎదుటి వాళ్ళ మీద. సో, వాళ్ళు నచ్చింది వాళ్ళు నమ్ వాళ్ళు నమ్మితే వాళ్ళు నచ్చితే ఇంక అందరిని ఒప్పించేస్తారు.
సో అంత నమ్మకం పెట్టుకోవద్దు.
పక్క వాళ్ళు ఒకవేళ అది కాదు మాకు డౌట్ ఉంది, మాకు నమ్మకం లేదు అని అన్నా సరే ఒప్పుకోరు. మేము నమ్మాం కదా మీరు నమ్మేయండి, మీరు నమ్మేయండి అని నమ్మించేస్తారు. అలా అతిగా నమ్మడం కానీ అతిగా ప్రేమించడం కానీ చేయడం వల్ల వీళ్ళకి ఇబ్బందులు. సో, అది చెప్పినప్పుడు అది నిజంగా భగవంతుడు సంకల్పంతో వచ్చి వచ్చిందేమో మనకి ఈ విషయం, ఆయనే చెప్పించాడేమో, అందుకే ఆగుదాం ఒకసారి ఆలోచిద్దాం అని ఆలోచన ఉంటే బాగుపడతారు, లేకపోతే ఇబ్బందులు పడతారు.
ఓకే. ముఖ్యంగా ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేయాల్సిన అంటే పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి?
వీళ్ళు దైవారాధన అన్న కంపల్సరీగా దైవ దైవారాధన.
ఏ దేవి ఏ దేవుని పూజిస్తే మంచిది?
ఎందుకు దైవారాధన అంటే చెప్పా కదా ఇంతకుముందు మిగతా రాసుల వాళ్ళకి శకునం చూసినా చూడకపోయినా వీళ్ళు శకునం చూసుకొని బయలుదేరాలని చెప్పేసి, ఎందుకంటే వీళ్ళకు ఉండే ఆటంకాలు అటువంటివి. సో అందుకని వీళ్ళు దైవారాధన ఎక్కువగా పూజ, ఎక్కువ ఆలయాలకు వెళ్ళడం, ప్రదక్షిణ, బయటికి ముఖ్యమైన పని మీద మనం వెళ్తున్నాం అంటే గుడికి వెళ్ళి ఆ పని అక్కడ సంకల్పం చెప్పి దండం పెట్టుకొని అక్కడి నుంచి వీళ్ళు బయటికి వెళ్ళడం వల్ల వీళ్ళకి ఆ యోగం కలుగుతుంది. అంటే వెళ్ళిన కార్యక్రమం సఫలీకృతం అవుతుంది. సో అలా పనులు చేయాలి. సో క్షేత్ర దర్శనాలకు వచ్చినప్పటికి ఏమవుతుందంటే వీళ్ళు శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకోవడం వల్ల మంచి జరుగుతుంది. సో శ్రీశైల క్షేత్రంలో నిద్ర చేయడం కానీ దర్శించుకోవడం, అక్కడ జ్యోతిర్లింగం ప్లస్ శక్తిపీఠం, భ్రమరాంబిక అమ్మవారు, శివుడు. సో ఈ ఎనర్జీస్ ఎప్పుడు కూడా ఉంటాయి అంటే గురువు ఒక ఎనర్జీస్ మనకు బాగా పనిచేస్తాయి. సో ఎప్పుడైతే గురువు గురుగ్రహం ఒక ఎనర్జీ మన జాతకంలో ఉంటుందో బలంగా, అప్పుడు వీళ్ళకి సరైన నిర్ణయం, సరైన విషయము వీళ్ళు తెలుసుకోగలుగుతారు.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే ఇలాగ ఆటంకాలు ఇబ్బందులు పడుతుంటారు. సో ఆ ఒక్క ఆ ఒక్క అనుగ్రహం కావాలంటే శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకొని రావడం. ముఖ్యమైన పనులు వివాహాలు ప్రారంభం చేసుకుంటున్నారు, ఒకసారి శ్రీశైలం క్షేత్రంలో వెళ్ళి అక్కడ అభిషేకం కుంకుమార్చన చేయించుకొని ప్రారంభం చేయడం. ఒక వ్యాపారం మొదలు పెడుతున్నారు, అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని వ్యాపారం మొదలు పెట్టడం. ఇలా ప్రతి ఒక్క విషయంలోని క్షేత్ర దర్శనం అంటే వీళ్ళకి శ్రీశైలం వెళ్ళి రావడం వల్ల వీళ్ళకి అన్ని యోగాలు కలుగుతాయి.
తులారాశి వాళ్ళు ఏం చేయాలి? ఎందుకంటే వాళ్ళకి అడుగడుగున ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితే ఉంది కాబట్టి తులారాశి వాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి, ఎలా పూజించుకోవాలి, చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.